ప్రియ సహోదరులారా, స్నేహితులారా, ఈ దినం దేవుని వాక్యము, మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపం క్షమించి నా మీదనుండి ఈ చావు మాత్రం తొలగించమని మీ దేవుడైన యెహోవాను వేడుకొనుడనగా, అతడు ఫరో యొద్ద నుండి బయలువెళ్ళి యెహోవాను వేడుకొనెను. అప్పుడు యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమటి గాలిని విసరవేయగా, అది ఆ మిడతలను కొంచిపోయి ఎర్ర సముద్రంలో పడవేసెను. ఐగుప్తు సమస్త ప్రాంతములలో ఒక్క మిడతైనను నిలవలేదు. నిర్గమకాండం 10వ అధ్యాయము 17, 18, 19 వచనములు. కాబట్టి స్నేహితులారా, అంతకుముందు చూడని మిక్కిలి బాధాకరమైన మిడతలు ఐగుప్తు సమస్త ప్రాంతాలలో నిలిచి నేలంతయు కప్పి వడగండ్లు పాడు చేయని వృక్షములు, చెట్లు, పొలంలో కూరలే గాని దేశంలో పచ్చనిదేదియు మిగిలి ఉండకుండా తినేస్తే గాని బుద్ధి రాకపోయే మన ఫరో రాజుకు. కాబట్టి ఈ దినాలలో కూడా చాలామంది దేవుని పిల్లల జోలికి, బైబిల్ జోలికి వచ్చిన వారి గతి అంతే. తీర్పు దినమందు నీ ధనం, నీ డబ్బు, నీ హోదా, నీ పదవి, నీ పరువు, నీ సామ్రాజ్యం నిలవలేవు. సహోదరుడా, దేవునిని ఆయన పిల్లలను శ్రమ పెట్టిన దేశాల రాజులు సైతం నిలవలేకపోయారు. కాబట్టి ఇది విన్న నీవు ఫరో రాజు మారినట్లు నీవు కూడా మారతావని ఆశిస్తూ దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.